తనపై అనర్హతను సవాలు చేస్తూ wrestler Vinesh Phogat court of arbitration for sports కాస్ను ఆశ్రయించింది. తనకు రజత పతకమైనా ఇవ్వాలని అప్పీలులో వినేష్ కోరింది. బుధవారం జరిగిన ఫైనల్లో క్యూబా రెజ్లర్ యుస్నేలిస్ గజ్మాన్ లోపేజ్పై అమెరికా రెజ్లర్ సారా ఆన్ గెలుపొంది స్వర్ణ పతకాన్ని సాధించింది. లోపేజ్తో పాటు తనకు కూడా రజత పతకాన్ని ఇవ్వాలని వినేష్ అప్పీల్లో కోరింది. దీనిపై ఇవాళ కాస్ విచారణ చేసి తీర్పు ఇవ్వనుంది. ఒకవేళ తీర్పు వినేష్కు అనుకూలంగా వస్తే ఐఓసీ ఆమెకు సంయుక్తంగా రజత పతకం ఇవ్వాల్సి ఉంటుంది. అటు వినేష్ అనర్హత నేపథ్యంలో యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ యూడబ్ల్యూడబ్ల్యూ అధ్యక్షుడు నెనాద్ లాలోవిక్ స్పందించారు. వంద గ్రాముల అధిక బరువు ఉన్న కారణంగా వినేష్పై అనర్హత వేటు పడడం బాధాకరమని అన్నారు. వినేష్ రాత్రికి రాత్రే బరువు పెరిగిందని తెలిపారు. వినేష్ కోసం నిబంధనలు మార్చలేమన్నారు. ఏది ఏమైనా రూల్స్ను గౌరవించాల్సిందేనని తెలిపారు. ఇందుకు వినేష్ మినహాయింపు కాదన్నారు. వినేష్ స్వల్ప తేడాతోనే అధిక బరువు ఉన్నప్పటికీ నిబంధనలను మార్చలేమని లాలోవిక్ స్పష్టం చేశారు. తాజా అంశం చూస్తున్నాం. భారత రెజ్లర్ వినేశ్ ఫొగాట్ రెజ్లింగ్కు వీడ్కోలు పలికారు. రెజ్లింగ్కు వీడ్కోలు పలుకుతున్నట్లు ఫోగాట్ ట్వీట్ చేశారు. రెజ్లింగ్ నాతో మ్యాచ్ గెలిచింది, నేను ఓడిపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. తన ధైర్యమంతా విరిగిపోయింది, నాకు ఇప్పుడు బలం లేదని వాపోయారు. భారత రెజ్లర్ వినేశ్ ఫొగాట్ రెజ్లింగ్కు వీడ్కోలు పలికారు. రెజ్లింగ్కు వీడ్కోలు పలుకుతున్నట్లు ఫోగాట్ ట్వీట్ చేశారు. రెజ్లింగ్ నాతో మ్యాచ్ గెలిచింది, నేను ఓడిపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. తన ధైర్యమంతా విరిగిపోయింది, నాకు ఇప్పుడు బలం లేదని వాపోయారు.
భారత రెజ్లర్ వినేశ్ ఫొగాట్ రెజ్లింగ్‌కు వీడ్కోలు పలికారు. రెజ్లింగ్‌కు వీడ్కోలు పలుకుతున్నట్లు ఫొగాట్ ట్వీట్ చేశారు. రెజ్లింగ్ నాతో మ్యాచ్ గెలిచింది, నేను ఓడిపోయానంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తన ధైర్యమంతా విరిగిపోయిందని, తనకి ఇప్పుడు బలం లేదంటూ ట్వీట్లో పేర్కొన్నారు.